భారీ వర్షాలు శ్రీకాకుళం జిల్లా రైతులకు తీరని నష్టాన్ని మిగిల్చాయి. వరి, మొక్కజొన్న పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. వాగులు పొంగి పొర్లుతూ ఉండడంతో వేలాది ఎకరాల్లో పంట వరద నీటిలో మునిగిపోయింది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాయుడు అందిస్తారు.
జిల్లాలో గత కొద్ది రోజులుగా కురుస్తున్నటువంటి అధిక వర్షాల దాటికి రైతాంగం పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏదైతే వరి, మొక్కజొన్న, పత్తి పంటలు పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఏదైతే ప్రదేశం చూడొచ్చు, ఇది పంట పొలము. పంట పొలం మొత్తం కూడా ఏదైతే ఈ వాగులు వంకలు పొంగి పొరలడంతో మొత్తం కూడా పంట పొలాలన్నీ కూడా నీట మునిగినటువంటి పరిస్థితి. ఇవి ఎప్పుడు ఇంకా ఈ వాటర్ అనేది ఇక్కడ నుంచి వెళ్తుంది, బయటికి వెళ్తుంది అనేది ఇంక తెలియదు. మొత్తం పంట పొలాల్లో చూడొచ్చు, ఏదైతే మన ఈ దుబ్బులు అంటే ఈ గత కొద్ది రోజులుగా మనకైతే వర్షాలు లేవు, ఈ ప్రాంతంలో వర్షాలు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూశారు. ఈ పంటను పెంచేందుకు చాలా అవస్థలు పడ్డారు. ఏదైతే దుక్కు దున్ని మొత్తం నారు వేసి అన్ని చేసి పెట్టుబడులు అంతా కూడా పెట్టారు. సార్ చెప్పండి, మీరు ఎలాంటి నష్టపోతున్నారు, అసలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు ఈ రెల్లిగడ్డ వలన? ఈ ప్రతి ఏటా ఎలాంటి ఇబ్బంది ఉంది
సార్? ఈ రెల్లిగడ్డ వల్ల ప్రతి సంవత్సరం కూడా ఇలాగ ఒక వే ఉంది సార్ అవతలకి. మాకు ఇది విజయనగరం జిల్లా నుంచి విజయనగరం జిల్లా అవతల యువతల కొల్లి మన పొందూరు మండలం శ్రీకాకుళం జిల్లా. అది దీని నుంచి మాకు ఈ రెల్లిగడ్డలో నుండి వెళ్ళాలంటే ప్రతి సంవత్సరం కూడా చాలా ఇబ్బంది అవుతుంది. తర్వాత అవతల కూడా యువతల కూడా రెండు వైపులా కలిపి ఈ రెల్లిగడ్డ నుంచి 50-60 ఎకరాల దగ్గర నీట మునిగి ప్రతి సంవత్సరం ఇబ్బంది అవుతుంది సార్. ఇది అలాగే కాదు, ఒక జొన్నే మొక్కజొన్నే కాదు, వరే కాదు, ప్రతిది కూడా ఇబ్బంది అవుతుంది. ఈ రెల్లిగడ్డ నుండి మా ఊరి నుండి అవతలకి వెళ్ళకపోతున్నాం ఈ 100-150 ఎకరాలకి. దీన్ని చూసి అధికారులు ఏదైనా స్పందించి కలెక్టర్ లెవెల్లో మాకు ఏదైనా ఒక ఇచ్చేస్తారని ఆ జిల్లాల ఇబ్బంది వల్లే మాకు ఇక్కడ ఏటి అవ్వట్లేదు సార్. ఆ దారిని మాకు కొద్దిగా ఇబ్బంది చేసి కొన్ని కింద డౌన్ ట్రాక్ అయినా చేసి మాకు అవతలకి వెళ్ళడానికి వే చూపిస్తారని ప్రార్థించుకుంటున్నాం సార్.
ప్రతి ఏటా పంట మునక అవుతుంది, రెల్లిగడ్డ పొంగడంతో పంట నష్టపోతున్నామని చెప్తున్నారు. పంటతో పాటు ఇంకా ఈ రాకపోకలు కూడా ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు. ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
ఊర్లోని ఎవరైనా చనిపోతే శ్మశానం కూడా ఇబ్బంది పడిపోతుంది సార్ ఈ టైంలోని. నిన్న ఒక ఆయన చనిపోతే మేము టైర్లు వేసుకుని కాలుస్తాను. కొద్దిగా మేము మా ఊరు పెద్దలందరూ సందాలు చేసి కొద్దిగా రోడ్లో పోల్చి చేసుకున్నాము. నిన్న టైర్లు ఒక 10 టైర్లు తెచ్చి ఆ దహనం కార్యక్రమం చేసాం. అది కూడా ఆ ఒక గంటలోనే మునిగిపోయింది. ఆ శ్మశానం కూడా ఏదో మాకు చిన్న బిల్డింగ్ లాగా ఏర్పాటు చేసి చిన్న రోడ్లాగా ఓపిస్తే చేస్తారని మేము కోరుచున్నాం.
మరోవైపు చూడొచ్చు, రెల్లిగడ్డ పొంగడంతో ఇది చూస్తున్నటువంటి ఇది చెరువుని తలపిస్తున్నటువంటి ఇది కూడా పంట పొలమే. మనకి అక్కడ నుంచి కొబ్బరి చెట్ల అవతల మనకి కనిపించేది రెల్లిగడ్డ. కానీ ఈ ఉన్నటువంటి మొక్కజొన్న ఇదంతా చూడొచ్చు, ఈ మొక్కజొన్న అంతా కూడా పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి. మొక్కజొన్న పంట అంతా కూడా పెద్ద ఎత్తున దెబ్బతిన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉన్నటువంటి పంటలను కాపాడలేనటువంటి దుస్థితి ఉంది. మరోవైపు కనీసం చనిపోయిన వాళ్ళని కూడా దహన సంస్కారాలు చేయలేనటువంటి పరిస్థితులు మా గ్రామాల్లో ఉన్నాయి. రెల్లిగడ్డ, సాయన్నగడ్డ తదితర ఈ గడ్డల కారణంగా కొన్ని గ్రామాల పరిస్థితి అయితే ఇదే దుర్భరమైనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఏదైతే లైదాం సిరిపురం మధ్యలో కానీ ఒక కాజ్వే కానీ ఒక వంతెన కానీ నిర్మించినట్లయితే ఈ ప్రాబ్లం అనేది తమకు తగ్గుతుంది అనేటటువంటి విషయాన్ని అయితే ఈ గ్రామస్తులు చెబుతున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో విఎస్ నాయుడు, NTV Srikakulam.